పరిచయాలు యూట్యూబ్ ఛానల్ అందరికీ నమస్కారము. నా పేరు కట్ట రమేష్ అంటారు, మూలికా వైద్యుని. నేను ఒక వైద్యం గురించి చెప్పడానికి ముందుకొచ్చాను. ఆ వైద్యం ఏమిటంటే, ఈ సమాజంలో జరుగుతున్నటువంటి చాలామంది యూత్ వారు ఉంటారు. యూత్ పిల్లలు కొంతమంది పెళ్లి చేసుకునే వాళ్ళు యూత్ వాళ్ళు ఉంటారు. వాళ్ళు భార్యాభర్తల సంభోగ సమయంలో కానీ, వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి రాతి క్రీడలో కానీ చాలామంది మగవారు వెనుకబోతున్నారని నాకు ఎన్నో రకాల ఫోన్లు వచ్చాయి. వాళ్ళ కోసం, యూత్ వాళ్ళ కోసము ఒక మంచి వైద్యం చెప్తాను. నరాల ఎప్పుడైతే నరాలు వీక్నెస్ ఉన్నాయో, లేదా కండరాలు వీక్నెస్ ఉన్నాయో, శరీరంలో ఎక్కువగా వీర్య కణాలు తక్కువగా ఉన్న వాళ్ళకి కానీ, లేదా బలం తక్కువగా ఉన్న వాళ్ళకి కానీ, నరాల వీక్నెస్ కానీ, ఈ కొంతమంది ఏం చేస్తున్నారంటే భార్యాభర్తలు ఇరువురు సంతోషం లేనటువంటి విషయాలు చెప్పుకోవాలన్నటువంటి విషయాలు ఉంటాయి. కొంతమందికి తల్లిదండ్రులకు చెప్పుకోరు, డాక్టర్లకు చెప్పుకోరు. అందుకనే వాళ్ళకు సంబంధించినటువంటి ఎప్పుడు సంభోగ సమయం తక్కువ టైమింగ్ అవుట్ అయిపోతూ ఉంటుంది వాళ్ళకు. రాత్రిపూట ఎప్పుడు రాతి క్రీడలో పాల్గొన్నప్పుడు ఇట్లా ముట్టుకోగానే తొందర వీర్యకణాలు అనేవి పడిపోయే అవకాశం ఉంటుంది. వాళ్ళు చెప్పుకోలేని పరిస్థితులు ఉన్నారు కాబట్టి వాళ్ళకు మంచి మెడిసిన్ చెప్తాను నేను. దీన్ని ఒక 5-6 రకాల వనమూలికలతో తయారు చేయబడేటటువంటి ఇది పౌడరు. మొగతనానికి కానీ ఎక్కువ టైమింగ్ కోసము నేను తయారు చేయబడినటువంటి మూలికలు. ఆ మూలికల పేరు నేను చెప్తాను. ఒకటి అశ్వగంధ, శుద్ధి చేయబడింది, పాలల్లో శుద్ధి చేయబడినటువంటి అశ్వగంధ. రెండవది శతావరి శుద్ధి చేయాలి. తర్వాత దూలగుండి ఆవు పాలల్లో శుద్ధి చేయబడాలి. నాలుగోది నేల గుమ్మడి శుద్ధి చేయాలి. తర్వాత సుగంధ పాల వేర్లు, తర్వాత రత్న పురుష, సఫేదా ముసలి, కాలా ముసలి, ఇవన్నీ తీసుకొని మంచిగా పౌడర్ కొట్టుకొని, ఇది 250 గ్రాములు పౌడర్ అయితే ఒక 150 గ్రాములు కండ చక్కెర తెల్లది నవ్వు తీసుకొని ఈ విధంగా పౌడర్ కొట్టుకొని పెట్టుకోవాలి. ఇది రోజు ఉదయాన్నే పడిగడుపున ఒక గ్లాసు ఆవు పాలల్లో, గోరువెచ్చ ఆవు పాలల్లో ఒక చెంచా పౌడర్ కలుపుకొని త్రాగాలి. ఇట్లా ఉదయము సాయంత్రము చేస్తూ ఉండాలి. అలా చేసినట్లయితే అట్లా 41 దినం అంటే ఒక మండల పాటు చేసినట్లయితే మంచి టైమింగ్ ఉంటుంది, మంచి టైమింగ్ ఉంటుంది. నరాలు బాగా పటుత్వం బలం చేకూరుస్తాయి. మరియు మనం ఎక్కువగా వీక్నెస్ కాము, కండరాలు బలంగా ఉంటాయి, చురుకుదనం ఉంటుంది, కంటి చూపు మంచి మెరుగుపరుస్తుంది, ఎక్కువ దూరం నడవగలుగుతాము. మరి కాళ్ళల్లో కానీ మోచేతులలో కానీ గుజ్జు అనేది పెరిగే అవకాశం 100% ఉంటుంది. నడవలేని స్థితిలో ఉన్న వాళ్ళు కూడా నడవగలుగుతారు దీన్ని వాడితే. మరియు రాత్రిపూట కూడా సంభోగ టైం అనేది పెరుగుతూ ఉంటుంది. భార్యాభర్తలు చాలా సంతోషంగా రతిక్రీడలో పాల్గొంటారు. మరి ఇది వాడడం వలన కూడా మనకు ఎక్కువగా టైమింగ్ అనేది వస్తూ ఉంటుంది. దీనికి పథ్యం వచ్చేసి పులుపు, చింతపండు, మాంసం కృత్తులు, వంకాయ, చేపలు ఇవి తినకూడదు. మండలం పాటు తినకూడదు. స్త్రీ పథ్యం అనేది ఉండాలి. స్త్రీని తాకరాదు. సపరేట్గా ఉండి ఇది వాడాలి. ఇది వాడినట్లయితే కంపల్సరీ మంచి బలం చేకూరుస్తుంది. ఇది వాడాలి. రోజుకు వచ్చేసి 2 సార్లు వాడాలి. ఇది ఏ విధంగా వాడాలి అంటే ఈ విధమైనటువంటి పౌడర్ తీసుకోవాలి. ఈ విధమైనటువంటి పౌడర్ తీసుకొని ఏడైతే తేనె ఉంటుందో తేనె ఒక స్పూన్ కలుపుకొని ఇట్లా ఉదయాన్నే ఇట్లా వేసుకొని తినాలి. ఈ విధంగా తేనె కలుపుకొని తినాలి. ఇది ఎందుకంటే షుగర్ ఉన్న వాళ్ళు వాడచ్చు, షుగర్ లేని వాళ్ళు వాడచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు అయితే కండ చక్కెర వేయద్దు, పటిక బెల్లం వేసుకొని తినాలి. షుగర్ లేని వాళ్ళు కండ చక్కెర వేసుకొని తాగినట్లయితే మంచి బలంగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన ఫ్రెండ్షిప్కు ఈ వీడియో పంపి సబ్స్క్రైబ్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే నేను అనేక వీడియోలు, చెట్టు మూలికలు మీకు పెడతాను. అందరికీ నమస్తే.